అన్ని పంటలకు రసాయన ఎరువులు వాడుతున్నాం అన్నమాట. రాష్ట్రంలో ఏటా పెరుగుతున్న ఎరువుల వినియోగం 2014లోని 25 లక్షల మెట్రిక్ టన్నులే ఉంటే 2025 నాటికి 40 లక్షల మెట్రిక్ టన్నులకి రసాయన ఎరువుల వాడకం పెరిగిపోయింది. సేంద్రియ ఎరువులకు మొగ్గు చూపని రైతులు, సేంద్రియ ఎరువులకి పట్టించుకోవట్లేదు రైతులు. 40 లక్షల టన్నులు రసాయన ఎరువులు వాడుతున్నారు కానీ సేంద్రియ ఎరువులు వాడట్లేదు మన తెలంగాణ వాళ్ళు అన్నమాట. 10 ఏళ్ళు తెలంగాణ ఎరువుల వినియోగం ఎలా ఉందో ఒకసారి చూస్తే 2014-15లోని 25 లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే 2016కి 29 లక్షల టన్నులకి అయింది. 2022కి 39 లక్షల టన్నులకి వెళ్ళింది. 2025కి 40 లక్షల టన్నులకి వెళ్ళింది అనమాట. 40 లక్షల టన్నులు ఎరువుని వాడుతున్నారు అన్నమాట మన వాళ్ళు. 2020 తర్వాత యూరియా వినియోగం కూడా వేగంగా పెరిగింది. ప్రత్యేకంగా 2021 నుంచి ప్రతి ఏటా దాదాపు 1 లక్ష టన్నుల చొప్పున వృద్ధి కనిపిస్తుంది యూరియా వినియోగం కూడా. మొత్తంగా యూరియా వినియోగం కూడా బాగా పెరిగిపోయింది. రసాయన ఎరువులు 40 లక్షల టన్నులు అయితే యూరియా 20 లక్షల టన్నులు, మొత్తంగా 60 లక్షల టన్నులు వాడుతున్నాం అనమాట. రాష్ట్రం రసాయన ఎరువుల వినియోగం ఏటా గణనీయంగా పెరుగుతుంది. రైతులకు అధిక దిగుబడి అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏటా లక్షల కోట్ల సబ్సిడీ భరిస్తూ రైతులు యూరియా, ఇతర రసాయన ఎరువులు అందిస్తుంది. అయితే ఎరువుల వాడకం ఏటా అటు ఇటుగా 1 లక్ష టన్నులకు పెరుగుతుండడం గమనార్హం. అందులోని యూరియా వాడకం గ్రామాల్లో భారీగా పెరిగింది. 2 దశాబ్దాల క్రితం వరి ఎదుగుదల కోసం యూరియాను వాడిన రైతులు ఆ తర్వాత కాలంలో పత్తి, మొక్కజొన్న, మిరప మొదలు అన్ని రకాల పంటలతో పాటు కూరగాయల ఉపాధులకు కూడా వినియోగిస్తున్నారు యూరియాని. గత 10 ఏళ్ళలో ఎరువుల వాడకం రాష్ట్రం 60% పెరగడం పరిస్థితికి అర్థం పడుతుంది. ఎరువుల వల్ల భూసారం దెబ్బతింటుంది. రసాయన ఎరువులు బదులు సేంద్రియ ఎరువులు వాడాలని పర్యావరణవేత్తలు చెప్తున్నా, వ్యవసాయవేత్తలు చెప్తున్నా రైతాంగం ఆ దిశలో అడుగులు వేయటం లేదు. దుక్కులు దున్ని మొదలు పంట చేతికి వచ్చే వరకు యూరియాతో పాటు డిఏపి, కాంప్లెక్స్ ఎరువులు, ఎస్పీకే అంటే నత్రజని ఎరువులు, ఫాస్ఫరస్, పొటాషియం తదితర ఎరువులను పెద్ద ఎత్తున వినియోగిస్తున్నారు. అలాగే రాష్ట్రం సాగు విస్తీర్ణం పెరుగుతున్న కొద్దీ రసాయన ఎరువుల వాడకం కూడా క్రమంగా పెరుగుతుంది. 10 ఏళ్ల క్రితం వానాకాలం సీజన్లో కేవలం 80 లక్షల ఎకరాల్లో ప్రధాన పంట సాగుగా ప్రస్తుతం 1,30,00,000 ఎకరాల్లో పంట సాగుతుంది. ఇందులో ప్రతి వరి ప్రధాన పంటలు కాగా ఈ రెండు పంటలకు యూరియాతో పాటు ఇతర రసాయన ఎరువులు కూడా వినియోగిస్తున్నారు. ప్రతికి ఎరువుతో పాటు పురుగు మందుల వాడకం కూడా అధికంగా వినియోగిస్తున్నారు. రైతుకు భారంగా ఈ విధంగా మారుతుందన్నమాట. 2014-15లో రాష్ట్రం అన్ని రకాల ఎరువులు కలిపి 25 లక్షల మెట్రిక్ టన్నులే. కానీ 2025కి వచ్చేకల్లా, 2024-25కి వచ్చేకల్లా 40 లక్షల మెట్రిక్ టన్నులు పెరిగిందంట. సేంద్రియ ఎరువులు అసలు వాడట్లేదు. ప్రజల్లో సేంద్రియ పంటపై అవగాహన పెరిగింది. రసాయన వినియోగించకుండా పంట పండించాలని ప్రచారం చేస్తున్న కొద్దీ సేంద్రీయ పంటలు ఎక్కువ ధరలు చెల్లించి మరీ కొనుగోలు చేస్తున్నారు. ఉప్పు నుంచి బియ్యం వరకు, కూరగాయల నుంచి పప్పుల వరకు సేంద్రీయ పదార్థాలు పండించినట్లుగా చెబుతున్నారు. వ్యాపారులు భారీగానే లాభాలు ఆర్జిస్తున్నారు. అయితే రాష్ట్రంలో సేంద్రీయ పద్ధతిలో సాగుతున్న పంటలు తక్కువగా ఉండడం మాత్రం ఆందోళన కలిగిస్తుంది. సేంద్రీయ ఎరువులపై పెరిగినంత అవగాహన గణాంకాలు రసాయన ఎరువుల వాడకాన్ని పరిశీలిస్తున్న కనిపించలేదు. సేంద్రీయ పద్ధతిలో నత్రజని తక్కువగా లభించడంతో పంటలు ఎన్పికే వంటి రసాయన మందులు వాడకం తప్పనిసరి చేయడంతో వ్యవసాయ అధికారి ఒకటి తెలిపారన్నమాట. పంటల ఎదుగుదలకు మరి ఎవరైనా చెప్పిన యూరియా వాడకం తప్పడం లేదని చెప్తున్నారన్నమాట. అన్ని పంటలకు రసాయన ఎరువులు వాడుతున్నారు ఎక్కువగా. ఇంతకుముందు 25 లక్షల మెట్రిక్ టన్నులు ఉంటే ఇప్పుడు 40 లక్షల మెట్రిక్ టన్నులు వాడుతున్నారు అనమాట. దాదాపు 15 లక్షల మెట్రిక్ టన్నులు పెరిగిపోయింది గత 10 సంవత్సరాల్లోనే తెలంగాణ రాష్ట్రంలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.